హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మామూలుగా మేము ఎప్పుడు సఫోలా గోల్డ్ అది ఆయిల్ వాడతామన్నమాట. దానికన్నా గానుగ నూనె మంచిది అని చెప్పేసేసి చాలా రోజుల నుంచి చాలామంది చెప్తూ ఉన్నారు. సరే ట్రై చేద్దామని చెప్పేసేసి వెళ్ళామన్నమాట. ఒంగోలులో గానుగపాలెంలో తీసుకున్నాము. వేరుశనగ నూనె వచ్చేసేసి కేజీ 400 రూపాయలు. వాటిలో వెరైటీస్ ఉంటాయంట, 3 వెరైటీస్, ఏదో సన్నవి, పెద్దవి, చిన్నవి. వాటిలో తీసింది అన్నిటికన్నా ఏది బాగుంటుంది అంటే 400 రూపీస్ లీటరు అనేసి అన్నారన్నమాట. సరే అదొకటి. తర్వాత మా వారు అన్నారు అది హెవీ కదా అనేసి అంటే సరే మిక్స్ చేద్దామని చెప్పేసి సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి 380 రూపీస్. సో ఈ ఇంతకన్నా ఇంకా రేట్లు అంతే ఉంటాయా? నాకు ఇది ఫస్ట్ టైం కాబట్టి తీసుకోవటం తెలీదు. 400 రూపీస్ వచ్చి వేరుశనగ నూనె, 380 వచ్చేసేసి ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. సరే రెండు మిక్స్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. అదే అంతే రేట్లు ఉంటాయా, అంతకన్నా తక్కువ ఉంటాయా అది నాకు తెలీదు. ఒంగోలులో ఇంతకన్నా అంటే ప్యూర్ది ఇంకా వేరే దగ్గర మంచి రేట్లకి దొరుకుతుందా, ఇంతే రేటా అనేది మీలో ఎవరన్నా ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా పర్సెంట్ వచ్చేసేసి గానుగ నూనె యూజ్ చేస్తున్నారు. చూద్దాము, మనకు పట్టేది తక్కువే కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ ఉన్నా కానీ హెల్త్ కోసం కదా అని చెప్పి ఇదే వాడదామని అనుకుంటున్నాను. సరే అది కొంచెం ఇది కొంచెం రెండు కలిపి మిక్స్ చేసి వాడదామని ఈసారి చూస్తాం ఎలా. చాలా సంవత్సరాల నుంచి సఫోలానే యూజ్ చేస్తామండి. అదే ఎప్పుడో చాలా సంవత్సరాల నుంచి అది అలవాటు అయిపోయింది. సరే ఇది చూద్దాం ఒకసారి. సో ఇంతకన్నా ఇంకా ప్యూర్ది అన్ని ప్యూరియే అనుకుంటున్నాము. రేట్ డిఫరెన్స్ ఏమన్నా ఉంటుందా లేదా అనేది కొంచెం వాడేవాళ్ళు ఇంకా ఏమన్నా తక్కువకి వస్తే, మళ్ళీ తక్కువకి వస్తే క్వాలిటీ కాదు, రేట్ అంతే ఉంటుందా అనేది కాస్త చెప్తే మేము ఫాలో అయిపోతాం అన్నమాట. అది సంగతి. బాయ్.